చెప్తాను, నెహ్రూ గారు కర్నూలు ట్రైన్ కాదు, అది అక్కడ చిన్ని లేదు, ట్రైన్ మిస్ అయిపోతాం. కర్నూలు వెళ్ళాలి, ట్రైన్ మిస్ అయిపోతాం. కర్నూలు వెళ్ళాలి, కర్నూలు వద్దు, సరిపోతా, వద్దాం వద్దమ్మా వద్దాం. విన్నమ్మా ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తాం కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ చిన్నమ్మ ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తాం కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ చిన్నమ్మ ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తాం కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ చెప్తాను, నెహ్రూ గారితో చెప్తాను. మీరు కూడా అంతే, నేను ఇప్పుడే మాట్లాడతాను. ఏమో నేను చెప్పాను, మీరు చెప్పారు నాకు ఆవిడ. ఏమో చెప్పి మీరు చెప్పారు కదా. ఏమో ఒకరోజు ఒకరోజు నేను ఈయన ఈయనమ్మ నాకు ఒకరు ఒకరు నేను చెప్పిస్తాను. కర్నూలు లేకపోతే నాకే ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చి నడిచి వెళ్తే నాకేంటి ఇబ్బంది? కర్నూలు మళ్ళీ నేను ట్రైన్ మిస్ అయ్యాను అనుకో, నేను కర్నూలు ఎక్కడికి వచ్చి సీఎం గారు మీటింగ్కి వెళ్తున్నప్పుడు అందుకనే జ్యోతుల నెహ్రూ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది నేను, అందుకనే వస్తున్నాను నేను, లేకపోతే నాకే ఇబ్బంది లేదు. నేను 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 మాట్లాడు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ అమ్మా ఒకరోజు ఒకరు మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను.
వస్తారమ్మ.
జ్యోతుల నెహ్రూ గారు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ అమ్మా ఒకరోజు ఒకరు మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను. జ్యోతుల నెహ్రూ గారు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ అమ్మా ఒకరోజు ఒకరు మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను. జ్యోతి.